హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 6వ తేదీ ఆగస్ట్ 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే 750 టన్నుల దాకా అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి నిన్నటి రోజున రేటు విషయానికి వచ్చినట్లయితే చాలామంది అయితే కామెంట్ చేయడం జరిగింది 16,000 వెళ్ళని. అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 14,000 రూపాయలు అయితే చెప్పడం జరిగిందన్న. మరి ఒకవేళ ఇంకా లేట్గా ఏమైనా అడిగింటే 16,000కు వేసి ఉండొచ్చు. అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీడియో చేయడం జరుగుతుంది ఎప్పటికైనా కూడా. మరి లేట్ చేయకుండా ఈరోజు కాస్ట్కి వెళ్ళినట్లయితే ఈరోజు కూడా నిన్నట్లాగైతే వెళ్ళడం జరిగిందండి. 3,000 నుంచి అయితే వెళ్ళడం జరిగింది. 3,000 నుంచి అంటే చాలా వరకు ఈరోజు 3,000 4,000 కాయలు చాలా తక్కువగా అయితే రావడం జరిగింది. చాలా ఏదో తక్కువ లాట్లు మాత్రమే. మరి 1,000 రూపాయల లాట్ కూడా కొన్ని అయితే వెళ్ళాలని అంటున్నారు. మనైతే ఇప్పుడు క్లారిటీ లేదండి. మనకైతే వేరే నెల నుంచి వెళ్ళాలన్నారు, మనకు క్లారిటీ లేదు. అయితే ఈరోజు ఎక్కువగా కూడా 9,000 నుంచి 13,000 దాకా అయితే ఎక్కువగా లాట్లకైతే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే ఈరోజు 15,000 రూపాయలు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ అండి. ఈరోజు 15,000 రూపాయలు మాత్రమే అనంతపురం మార్కెట్లో చీనీకాయలు సూపర్ టాప్లు.